Hi, hello, welcome to Devaki Nandana. ప్రతి నెల అమావాస్య తర్వాత నేను రెడీ చేసుకునే కొన్ని మగ్గు కానీ పోపుల డబ్బా ఇవన్నీ నేను మీకు చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి పోపుల డబ్బా. ఈ పోపుల డబ్బాలో ఫస్ట్ క్లీన్ చేసేసి పెట్టేసుకుని కొంచెం పసుపు వేసుకుని కొంచెం కుంకుమ వేసుకోవాలి. కొద్దిగా చిటికెడు కుంకుమ వేసుకుని ఒక టిష్యూ పేపర్ పెట్టుకుని పైన ఈ టిష్యూ పేపర్ పెడుతున్నాను. ఈ టిష్యూ పేపర్ పెట్టుకుని దీంట్లో పోపుల డబ్బాలో మనీ పెట్టుకోవాలని మా అమ్మమ్మ ఎప్పుడో మా చిన్నప్పుడు చెప్పారు. ఇది వచ్చేసి నేను 120 130 రూపాయలు <laughs> దీనిలో పెట్టాను. మీ ఇష్టం, ఎంతైనా పెట్టుకోవచ్చు. దాచుకోవాలనుకున్నా కూడా దీనిలో పెట్టుకోవచ్చు పోపుల డబ్బాలో. ఇది వచ్చేసి అన్నీ నిండుగా ఉండాలంట పోపుల డబ్బా. ఎప్పుడైనా కూడా చాలా నిండుగా అయిపోయింది వెంటనే తీసేసుకుని క్లీన్ చేసేసుకుని మళ్ళీ వెంటనే తీసుకునేటట్టు ఉండాలంట. ఈ పైన మూత పెట్టేసి నేను ఎండుమిర్చి దీంట్లో వేస్తున్నాను. పోపుల డబ్బా రెడీ అయిపోయింది. ప్రతి అమావాస్య తర్వాత ఒకసారి పోపుల డబ్బా క్లీన్ చేసుకుని మళ్ళీ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి దీపారాధన ఆయిల్. ఈ ఆయిల్లో నేను ఎప్పుడు ఈ బాటిల్లో, ఇది వచ్చేసి ప్రిల్ బాటిల్ అనమాట. ఈ బాటిల్లో మనం కుందుల్లో నూనె పోసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది స్పూన్తో నేను వేసేది జవ్వాది. ఈ జవ్వాది అండ్ కర్పూరం బిళ్ళలో నలిపేసి ఆ కర్పూరం బిళ్ళ వేస్తానన్నమాట. స్మెల్ చాలా బాగుంటుంది. మనం దీపం వెలిగించినప్పుడల్లా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. పచ్చకర్పూరం వేస్తున్నాను నేను. పచ్చకర్పూరం జవ్వాది రెండు కలిపి దీనిలో పెడుతున్నాను. దీనిలో నలిపేసేసి వేసేసి ఒక్కసారి బాగా గెలకొట్టేస్తే మనకి ఈ ఆయిల్ అనేది రోజు వాడుకోవడానికి చాలా బాగా ఉంటుంది. మంచి స్మెల్ వస్తుంది. దీపారాధన చేయంగానే మంచి వాసన వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఈ ప్రిల్ డబ్బాలో పోసుకుంటే కనుక మనం ఆ కుందులో ఆయిల్ పోయటానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. నేను ఇప్పుడు అంటే క్లీన్ చేసుకున్నాను. దేవుళ్ళ విగ్రహాలన్నీ కూడా నేను క్లీన్ చేయటం జరిగింది. ప్రతి అమావాస్య తర్వాత చేసే ప్రక్రియ అనమాట ఇది. కొంచెం గంధం తీసుకున్నాను, దానిలో మళ్ళీ జవ్వాది తీసుకున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవన్నీ కలిపి దేవతామూర్తులకి నేను బొట్టు పెడతాను అనమాట. కొద్దిగా వాటర్, అంటే ఎక్కువ వాటర్ వేస్తే మళ్ళీ పలచగా అయిపోతుంది, అందుకని కొంచెం తగినంత వాటర్, కొంచెం చిక్కగా కలుపుకోవడానికి తగినంత వాటరు దీనిలో వేసుకోవాలి. వేసుకుని ఇయర్ బడ్ ఒకటి తీసుకున్నాను. ఈ ఇయర్ బడ్కి రెండు వైపులా ఉంటుంది కాబట్టి కాటను ఒకదానితో ఈ గంధం పెడతాను, ఒకదానితోనేమో వాటర్ తడిపేసి కొంచెం కుంకుమ అనేది పెట్టడం జరుగుతుంది. ఇది బాగా వెలుగు ఎక్కువగా ఉంది, నేను చూసుకోలేదు.
విగ్రహాలు అయితే తెల్లగా మెరిసిపోతున్నాయి, కానీ ఇంకొంచెం లైటింగ్ తక్కువ ఉంటే చాలా బాగా కనిపిస్తూ ఉండేది, మీకు క్లియర్గా ఉండేది. సారీ, నెక్స్ట్ టైం చూసుకుంటాను, సరి చేస్తాను. ఆల్రెడీ పెట్టేయడం కూడా జరిగింది, దానివల్ల అదే వీడియో నేను పెడుతున్నాను. ఇప్పుడు ఇయర్ బడ్ తడుపుకుని కుంకుమ ముంచి ఇట్లా బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా జవ్వాది స్మెల్తో అసలు ఎంత బాగుంటుందో. గుమ్మాలకి కానీ గుమ్మానికి కూడా నేను ఇలాగే పెడతా ఉంటాను జవ్వాది కలిపేసి, చాలా బాగుంటుంది. వినాయకుడి విగ్రహానికి కూడా ఇలాగే, అన్ని విగ్రహాలకి ఇలాగే బొట్టు పెడతాను. ప్రతి నెల కూడా ఇది జరుగుతుంది. అమావాస్య అయినాక వెంటనే విగ్రహాలన్నీ తోమేసుకుని నేను అంటే ప్రతి వారం అయితే తీయను, నెలకు ఒక్కసారి తీస్తాను అన్నమాట. అమావాస్య అయిన తర్వాతే తీస్తాను. లక్ష్మీ అమ్మవారు ఇలా జవ్వాది కలుపుకుని కొంచెం పసుపు గంధంతో పెడితే చాలా బాగుంటుంది బొట్టు అనేది. ఇది నెల్లూరులో మేము వాకాడులో ఉన్నాము కొన్ని సంవత్సరాలు మా పిల్లలు చిన్నప్పుడు. అప్పుడు వాళ్ళు గంధమే వాడతారు, మనకులాగా పసుపు బొట్టు పెట్టరనమాట, గంధంతోనే బొట్టు పెడతారు వాళ్ళు. అక్కడ చూసాను నేను, అప్పటి నుంచి నాకు కూడా ఇలాగే అలవాటైంది. అమ్మవారు ఇదిగోండి ఇట్లా ముత్యాలతో నేను దండగుచ్చాను అమ్మవారికి. ఎప్పుడు జేడ్స్ ఉంటే నా దండలో జేడ్స్ ఉన్నాయి. ఆ జేడ్స్ వచ్చేసి దండ గుచ్చించుకున్న తర్వాత కొంచెం మిగిలినవి నేను ఇట్లా అమ్మవారికి కూడా గుచ్చాను. చాలా బాగుంటుంది అమ్మవారికి అలా. ఇదిగోండి ఇది జేడ్స్ అనమాట. నాకు శ్రీ తీసుకుని వచ్చింది ఇది యుఎస్ నుంచి. దండ 2 వరుసలు అయిన తర్వాత ఈ కొంచెం మిగిలినవి అని షాప్ అతను నాకు ఇచ్చాడు. అవి నేను ఇలా అమ్మవారికి వేసుకున్నాను అనమాట. ఈ లక్ష్మీ అమ్మవారు, ఆ ఇత్తడితో చేసిన లక్ష్మీ అమ్మవారు కూడా నేను వంటగదిలో పెట్టుకుంటాను కదా ఆ అమ్మవారు. ఇప్పుడు ఈ కార్తీక మాసం ధనుర్మాసం ఈ వెండి అమ్మవారిని నేను వంటగదిలో పెట్టుకుందాం అని చెప్పేసి నేను ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఈ వెండి బౌల్లో మధ్యలో ఇట్లా గిన్నె ఒకటి పెట్టుకున్నాను హైటు సరిపోవడం కోసం. గిన్నె పెట్టుకుని చుట్టూతో కాయిన్స్ వేస్తున్నాను. ఇంతకుముందు అయితే మన తామర గింజలు ఉంటాయి కదా, ఆ తామర గింజలు నేను ఇట్లాగే గిన్నెలో పోసుకుని అమ్మవారిని పైన పెట్టుకునేదాన్ని. తామర గింజలు అంటే మంచిదని చెప్పేసి. మా ఇంట్లోకి ఎలా వచ్చిందో కానీ ఒక ఎలుకొచ్చింది. మందిరంలో పెట్టిన అమ్మవారు ఆ గిన్నెలో ఉన్న తామర గింజలన్నీ సోఫాకి బెజ్జం పెట్టేసి సోఫాలో దూరిపోయి లోపల అట్లా తింటా ఉండేదన్నమాట. ఆ సౌండ్కి నాకు ఏం జరిగిందో తెలిసేది కాదు, ఏంటి ఇలా సౌండ్ వస్తుంది అనుకునేదాన్ని. ఆ గింజలు మొత్తం ఆ ఎలుక తినేసింది. ఇవి చిట్టి గాజులు శృతి వాళ్ళ అత్తగారు ఇచ్చారు నాకు, మా ఫ్రెండ్స్కి నాకు ఇచ్చారనమాట. ఆవిడకి పంచడం అంటే చాలా ఇష్టం. ఈ చిట్టి గాజులు అందరికీ ఆవిడే ఇస్తారు.
మా శృతికి, సాహితీకి, నాకు, గీతాకి, బిందుకి, అనురాధక్కకి, రాధకి, కుసుమకి మొత్తం అందరికీ ఆవిడే ఇచ్చారనమాట తెప్పించి. వాళ్ళ ఫ్రెండ్స్కి. ఇదే తామర గింజలు ఈ రెండే మిగిలినాయి అనమాట. నాకు ఆ గిన్నెడు ఉండాల్సిన గింజలు ఈ రెండే మిగిలినాయి. వీటినే జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అమ్మవారికి తామర గింజల్లో పెడితే చాలా మంచిదంట. తామర గింజల మాల కూడా మనం బీరువాలో పెట్టుకుంటే బాగుంటుందంట. ఇది వచ్చేసి ముగ్గు. ప్రతిరోజు నేను వాకిట్లో ముగ్గే వేస్తాను, చాక్పీస్తో వేసుకోను. ఈ ముగ్గులో కొంచెం పసుపు, కుంకుమ, మళ్ళీ కొంచెం పచ్చకర్పూరం వేసేసుకుని మళ్ళీ కొంచెం దీంట్లో కూడా జవ్వాది కలుపుతాను కొద్దిగా. ప్రతి నెల చేసుకునే అనమాట ఇవన్నీ. ఒక్కసారి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు చేస్తాను. దీపావళి సందర్భంగా నేను ఇవన్నీ చూపించడం జరుగుతుంది. ఇలా ఒక్కసారి కలిపేసేసి స్టోర్ చేసేసుకుంటే మనం రోజు, ఇది నాకు 2 నెలల వరకు వస్తుంది ఈ ముగ్గు, ఆ కొంచెం ముగ్గు. ఇదిగోండి ఇలా తడి బట్టతో తుడిసేసి ఊరికే ముగ్గు అనేది వేసి చూపిస్తానికని చెప్పేసి ముగ్గేస్తున్నాను. ఇలా ఊరికే నేను మీకు చూపించడం కోసమనే ఇలా ముగ్గేస్తున్నాను గట్టు మీద. Thank you so much. Happy Deepavali ప్రతి ఒక్కరికి. Thank you.